మీరు చూస్తే జడ్పీ చైర్మన్ మహిళ, డిస్ట్రిక్ట్ కలెక్టర్ మహిళ, జాయింట్ కలెక్టర్ మహిళ, మేయర్ మహిళ, డిప్యూటీ మేయర్ మహిళ, మరి డిస్ట్రిక్ట్ నడిపేదే ఒక మహిళ. ఇవాళ మీరందరూ కూడా ఎంత సంతోషంగా ఉందంటే మహిళలందరూ కూడా ఇప్పుడే బడేటి చంటి గారు చెప్పినట్లు ఎప్పుడు కూడా మా అబ్బాయిని ఎవరైనా కానీ మీటింగ్ పిలవాలంటే పెద్ద సమస్య. ఇవాళ మహిళల రోజు అన్న తక్షణమే ఎంతమంది మహిళలు ఇవాళ ఎంతో సంతోషంగా వచ్చి ఇక్కడ ఉన్నారంటే అది మీకు ఒక్కరికే దక్కుతుందని మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ నేను చిన్నప్పటి నుంచి మా మదర్ని చూసి, అలాగే మ్యారేజ్ అయిపోయినాక మా వైఫ్ను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి చాలా కష్టాలతో పెరిగిన వాళ్ళం. మా మదర్ ఎప్పుడు చిన్నప్పటి నుంచి కష్టాలతోనే మమ్మల్ని పెంచుకుంటూ పైకి వచ్చింది. మా ఫాదర్ ఎప్పుడు కూడా బయటికి వెళ్ళి కష్టపడినా కూడా ఇంట్లో మా మదర్ చేసే పని ఎవరు చేయలేరు. ప్రతి ఒక్క పని మమ్మల్ని పెంచే దగ్గర నుంచి స్కూల్కి పంపించే దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మహిళ చేసుకుంటూ వచ్చింది. అయిపోయినాక పెళ్ళి అయిపోయినాక వైఫ్ చేసుకుంటూ వస్తున్నారు. మహిళ లేకపోతే ఇల్లు అనేది జరగనే జరగదు. ఇవాళ మీరు చూస్తే నేను ఆల్మోస్ట్ ఇరవై ఏళ్ళ నుంచి ఆల్మోస్ట్ ఎక్కడెక్కడ బిజినెస్ పనుల మీద అయినా కానీ లేకపోతే ఎలాంటి పనుల మీద కూడా ఎక్కడికి పోయినా కూడా ఇంటికి వస్తే మా మదర్కి ఎప్పుడైనా కానీ చాలా టైర్డ్గా ఉందంటే ఇంకా కష్టపడాలని తోసి ముందుకు పంపించారు. ఇవాళ అలాగే మా వైఫ్ ఉన్నారు. నేను ఇప్పటికీ పెళ్ళి అయినప్పటి నుంచి వారంలో ఒక్క రోజుకో లేకుంటే నెలకు ఒక్క రోజు కంటే ఎక్కువ రోజులు ఉండను. ఎప్పుడు బిజినెస్ పనుల మీద అక్కడ ఇక్కడ తిరుగుతా. ఇప్పుడు పాలిటిక్స్ వచ్చినాక ఇంకా అస్సలు టైం ఇవ్వట్లేదు. అలాగైనా కూడా మనం చేసే పని మంచి పని కాబట్టి మహిళ మమ్మల్ని ఎంకరేజ్ చేసి ముందుకు పంపిస్తున్నారు. ఇవాళ నా ఎగ్జాంపుల్ మహిళ మహిళ కాబట్టి మా మదర్ మా మా వైఫ్ అయినా కానీ మహిళ కాబట్టి నేను ఇవాళ సక్సెస్ అయ్యాను. నా వెనకాల సక్సెస్ వెనకాల కంపల్సరీ మహిళ ఉందని మీ అందరికీ చెప్తున్నాను. ఇవాళ ఇంత స్టేజ్కి వచ్చామంటే వాళ్ళు వాళ్ళు చేసే కష్టము, వాళ్ళ సాక్రిఫైజేషన్ ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తేనే మేము ఈ లెవెల్కి వచ్చాం. ఇవాళ మీరందరూ కూడా మీరు చూస్తే ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆస్తిలో ఉమెన్ కూడా హక్కు ఉండాలని ఎన్టీ రామారావు.
ఇవాళ మీరు అలాగే చూస్తే ఎంప్లాయ్మెంట్ మన ఎప్పుడు కూడా డ్వాక్రా డ్వాక్రా మహిళలు ఉన్నారు. ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు. ఇవాళ ఆ మహిళలు వాళ్ళ హస్బెండ్స్ కంటే కూడా ఎక్కువ సంపా సంపాదిస్తున్నారని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఇవాళ కలెక్టర్ గారు చాలా స్కీమ్స్ చెప్పారు. ప్రతి ఒక్క స్కీమ్స్ కూడా మా అధికారులు అందరూ కూడా మహిళలకు రావాల్సిన ప్రతి ఒక్క స్కీమ్స్ కూడా మీకు వచ్చేట్లు చేస్తున్నారని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే మీరు చూస్తే ఇవాళ మన దేశంలో అయినా కానీ మన రాష్ట్రంలో అయినా కానీ ఎక్కడ ఉమెన్ చాలా మిస్సింగ్ ఉన్నారు. చాలా సార్లు ఉమెన్ మిస్సింగ్ గురించి చాలా సార్లు మాట్లాడారు. ఉమెన్ ఎక్కడికి వెళ్తున్నారు, ఏం ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఎక్కడ మిస్ అవుతున్నారో ఒక డేటా తీయమని చెప్పి మొన్ననే అధికారులకు చెప్పడం జరిగింది. ఇవాళ మన రాష్ట్రంలో ఒక్కటే కాదు, మన దేశంలో అంతా కూడా ఉమెన్ మిస్సింగ్ అవుతున్నారు. ఎక్కడికి పోతున్నారు అనేది మేము చెక్ చేశాం. చెక్ చేస్తే ఉమెన్ ఈ ట్రాఫికింగ్ లో ప్రాస్టిట్యూషన్ పోతున్నారు, లేకుంటే వేరే దేశాలలో అమ్మేస్తున్నారు. అలాంటి ఉమెన్ కి కంపల్సరీ చట్టం రావాలి అని చెప్పి నేను private bill, women missing bill మీద ఒక బిల్లు వచ్చే రోజుల్లో ఇంట్రడక్షన్ చేస్తున్నానని మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ మీరు చూస్తే మహిళలు ఎంతో కష్టపడతారు. అబ్బాయి కంటే ఇప్పుడు ఇవాళ మా కంపెనీలో మహిళలు డెబ్బై రెండు శాతం మహిళలే పనిచేస్తున్నారు. ఆఫీసులలో మహిళలు పనిచేసినట్లు అబ్బాయిలు కూడా పనిచేయరు. ఎందుకంటే ఉండే పది నిమిషాలైనా కానివ్వండి, ఆ పది నిమిషాలు కూడా వాల్యుబుల్గా మహిళలు పనిచేస్తారు. అలాంటి ఎప్పుడు కూడా మహిళలకి హండ్రెడ్ పర్సెంట్ ముందుకు వెళ్ళే ఇది చాలా వరకు ఉంది. వాళ్ళు అభివృద్ధి చెందాలంటే కంపల్సరీ మహిళలు ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు అందరూ మీ పిల్లలనైనా కానివ్వండి, లేకుంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అయినా కానివ్వండి, మీ పల్లెల్లో అయినా కానివ్వండి, పంచాయతీలో అయినా కానివ్వండి, మండలాల్లో అయినా కానివ్వండి, మీరు కంపల్సరీ ఆడపిల్లలని చదివించడం ఎంత అవసరం ఉందంటే చాలా ఇంపార్టెంట్. ఇవాళ మహిళలు చదువుకుంటే మన దేశం, మన రాష్ట్రం, మన పల్లెలు, మన గ్రామాలు ముందుకు వెళ్తాయి, అభివృద్ధి చెందుతాయి. మీరే ఒక ఇల్లుని బాగు చేయగలుగుతారు. అలాంటిది మన రాష్ట్రాన్ని, దేశాన్ని మీరే బాగు చేయగలుగుతారని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మీ అందరినీ కలుసుకోవడం, ఇవాళ కలుసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మీ మీలా మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా కలెక్టర్ గారు ఉన్నారు, చాలా కష్టపడుతుంటారు. నేను ప్రతి టైం మేడం ఫోన్ చేసినప్పుడల్లా ఎక్కడ ఏదో ఒక పని మీద బిజీగా తిరుగుతూ ఉంటారు.
ఎప్పుడు అందుబాటులో ఉంటున్నారు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా కలెక్టర్ గారు మీ ముందు ఉంటారు, మీకు హెల్ప్ చేస్తారని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా చాలా కష్టపడుతుంటారు. ఎన్నిసార్లు మాట్లాడినా ఈ అభివృద్ధి చేయాలి, ఆ అభివృద్ధి చేయాలి, ఇది చేయాలని ప్రతి టైం నన్ను ఫాలోఅప్ చేస్తూ ఉంటారు. కంపల్సరీ ఆయన కూడా మీ అందుబాటులో ఉంటున్నారు. నేను చాలా వేరే పక్క చూస్తా ఉన్నాను, బడేటి చంటిలాగా ఎవరు కూడా అందుబాటులో ఉండేవారు లేరు. ఆయన కూడా అందరికీ అందుబాటులో ఉండి పనిచేస్తున్నారు. అలాగే మన మినిస్టర్ గారు ఉన్నారు. ఎలా ఇవాళ ఇప్పుడే మాట్లాడుతున్నారు, మనము ఇండస్ట్రీస్ తీసుకొని రావాలి, ఇండస్ట్రీస్ లో కూడా మహిళలకు కూడా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ లో కూడా మహిళలకు కూడా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం మనం చేయాలని ఇప్పుడే చెప్తున్నారు. ఆయన కూడా మన డిస్ట్రిక్ట్ మీద చాలా వరకు అవగాహన ఉంది, చాలా సమస్యల గురించి చాలా సార్లు మాట్లాడుతున్నారు. అలాగే ఇవాళ మీరు అందరూ చూస్తే ఇక్కడ ఉండేటోళ్ళం అందరము ఎన్డీఏ కూటమి అయినా కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారైనా కానివ్వండి, లోకేష్ గారైనా కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారైనా కానివ్వండి, ప్రతి ఒక్కరు మహిళల కోసం కూడా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.